పాత్రికే సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం ఈరోజు పులివెందుల శాసనసభ్యుడు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళి వంశీని పరామర్శించి బయటకు వచ్చి ఏదో భగవద్గీత మాట్లాడుతున్నాం మిస్టర్ జగన్మోహన్ రెడ్డి దళితులు నా మేనమామలని చెప్పావు దళితుల ఓట్లతో ముఖ్యమంత్రి అయ్యావు కానీ నువ్వు పరిపాలించిన ఐదేళ్ళు దళితులపై ఈ రాష్ట్రంలో యాభై తొమ్మిది వేల అత్యాచారాలు జరిగినాయి రెండు వందల మంది దళితులు హతులయ్యారు నీ ఏలుబడిలో ఒక డాక్టర్ సుధాకర్ ఒక డాక్టర్ అచ్చన్న ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇలా చెప్పుకుంటూ పోతే ఉంది నీ హయాంలో చనిపోయిన దళితుల పేర్లు ఇవన్నీ నువ్వు కప్పిపుచ్చుకుంటూ ఈవేళ ఒక దళితుణ్ణి కిడ్నాప్ చేసి జైలు పాలైనటువంటి ఒక నేరస్తుణ్ణి నువ్వు ములాఖత్ అయ్యి జైలుకు వెళ్ళి నువ్వు ఎంత దళిత ద్రోహివో ఈ ఒక్క సంఘటన చాలు కాబట్టి ఎప్పటికైనా నువ్వు మారు దళిత హంతకుల్ని దళిత కిడ్నాపర్లని దళిత ద్రోహుల్ని అసాంఘిక శక్తుల్ని నువ్వు జైలుకెళ్ళి ములాక మిల ములాఖత్తు అయ్యి నువ్వు ఒక పక్క ప్రతిపక్ష హోదా అడుగుతున్నావు ఏ విధంగా నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా చలమణి అవ్వాలనుకుంటున్నావు ముద్దాయిలతో జైల్లో ములాఖత్ అయ్యి నువ్వు ఎవరికి న్యాయం చేతావు న్యాయం చేయగలుగుతావు ఎవరి మీద నువ్వు పోరాటం చేయగలుగుతావు నీ ఏలుబడిలో చీప్ లిక్కర్ తాగి ఎంతమంది దళితులు ప్రాణాలు కోల్పోయారు కల్తీసారా తాగి ఎంతమంది దళితులు ప్రాణాలు కోల్పోయారు ఫీజు రీఎంబర్స్మెంట్ లేక ఎంతమంది దళిత యువకులు వేళ ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా మిగిలిపోయారు అన్ని రకాలుగా దళితుల్ని అణిచివేసి ఊచకోత కోసి దళిత ద్రోహి అయినటువంటి ఆ వంశీని ఈవేళ నువ్వు వల్లమాలని ప్రేమ అతని మీద వరకపోస్తూ అతన్ని పరామర్శించావంటే నీ పిచ్చి పరాకాష్ఠకు చేరింది నువ్వు ఒక దళిత ద్రోహివి దళితుల్ని నమ్మించి దిగమింగినటువంటి దగా కోరువు నువ్వు కాబట్టి నువ్వు చేసిన ఈ తప్పుకి దళిత జాతిని క్షమాపణ అడగాలి లేకపోతే నిన్ను ఈ దళిత జాతి క్షమించదు నువ్వెప్పటికీ మళ్ళీ ప్రజా జీవితంలో పైకి రావని నీ పార్టీకి ఇవి అంతిమ గడియలని నీ పార్టీకి నీకు అంతిమయాత్ర ఇప్పటికే ప్రజలు పాడారు అది గుర్తించాలి నీ పద్ధతి మార్చుకోవాలి నీ వైఖరి మార్చుకోవాలి కబడ్దార్ ఇటువంటి దళితుల్ని ఇంకా అవమానించే ములాఖత్తులు నువ్వు చేస్తే నీకు పుట్టగతులు నవ్వుని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా